నా అవన్నీ ఇలా చెప్పని కాదు నా.
అవును సార్, ఉండు.
నువ్వు నువ్వు గట్టిగా
నువ్వు నాకు I don't worry,
sir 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 ఏంటి సార్ అది?
నాకు I don't worry, నాకు I don't worry.
గట్టిగా గట్టిగా. Sir సార్ నమస్తే సార్.
ఈ ఫీల్డ్ వచ్చినాయి, కట్టలే. కట్టకుంటే బండి తీసుకోవాల్సి వస్తుంది.
సార్ ఈయన ఇక్కడికి వచ్చాము, భాస్కర్ అనే వ్యక్తి గారికి ఫైనాన్స్ కట్టాలని చెప్తే మనం బండి తీసుకొని వచ్చామంటే ఏందేందో మాట్లాడతాం సార్. మాట్లాడాలి సార్, మాట్లాడాలి.
హలో శ్రీరాంజీ, శ్రీరాంజీ.
స్పీకర్ ఏం అవసరం లేదు, మామూలుగానే ఆ, మాట్లాడు.
హలో, ఏం సార్ బండి అన్నారు, క్లియర్ అన్నారు. ఈ బండి ఏదని ఏం కేసు లేదు
సెక్స్ బోన్స్ పడిందంట.
అంటే ఎవరి పేరు మీద బండి ఉంది ఇది? నా పేరు మీద బండి ఉంది. నెంబర్, బండి నెంబర్ ఎంత చెప్పు. నెంబర్ చూసి బండి పేరు పేరు చెప్పు నాకు చెప్పు అసలు ముందు ముందు
నా అవన్నీ ఇలా చెప్పని కాదు నా.
అవును సార్, ఉండు.
నువ్వు నువ్వు గట్టిగా
నువ్వు నాకు I don't worry. Number, బండి నెంబర్ చూడు, నెంబర్ చూసి పేరు మీద- ఎవరి పేరు మీద బండి ఉంది ఇది?
ఇంగ్లీష్ కాదు, ఇంగ్లీష్
ఎవరి పేరు మీద ఇది? నెంబర్ చెప్పు నువ్వు.
నా ఇంగ్లీష్ మాట్లాడినంత మాత్రాన మాటలు అదా ఇది కాదు నా.
మనుషులు మరి మనుషులు.